హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు ట్రైన్ అయితే దిగిపోయామండి. ఇంక ఇప్పుడు తిరుపతికి పైకి కొండ మీదకి ఎక్కాలి. కానీ కింద టికెట్లు దొరుకుతాయి అన్నారు కదా అని మేము బస్ స్టాప్లో అది అడుగుతున్నాం. కానీ నైట్ తొమ్మిది గంటలకు ఇస్తారంట అవి టికెట్లు మనకి తిరుపతికి దర్శనానికి. ఇంకా ఈ మధ్యలో అసలు ఇవ్వరంట. ఇంకా మేము ఏం చేసామంటే అలా ఎక్కి అక్కడ అడుగుతుంటే ట్యాక్సీ వాళ్ళు అడుగుతున్నారనమాట, ముగ్గురు ముగ్గురు అయితే ఎక్కించుకుంటాము ఏంటి ఆటోకి, లేదంటే బస్సులు ఉన్నాయి అక్కడ.
హ్మ్.
నేను ఫ్రీ బస్ కదా, ఫ్రీ బస్ అని అసలు అనుకోలేదు. బస్సు అయితే ఎక్కేసాం ఫస్ట్ అయితే మనం. నేను కండక్టర్ లేరు, టికెట్లు అడగట్లేదు కదా అని ఫ్రీ బస్ అనుకున్నాను.
హుహు.
అవునా, మన వెనకాల అబ్బాయి కూడానే ఇది ఫ్రీ బస్ అనా టికెట్ లేదా అనేసి అడుగుతున్నాడు మనల్ని హిందీలోను.
అవును.
నేను ఫ్రీ ఫ్రీ అని చెప్తున్నాను, కానీ పక్కన అంకుల్ అయితే ఏమని చెప్తున్నాడంటే నేను టికెట్ తీసుకున్నానమ్మా, టికెట్ ఉంటుంది అడుగుతారు చెక్ చేస్తారు అని అంటే, ఏమో మాకు తెలియదు కదా మరి మేము ఎక్కేసాము ఎక్కేమంటేని.
అతను నాన్ ఏసీకి తీసుకున్నాడంట నైంటీ రూపీస్. మనం ఏసీ బస్ ఎక్కాము.
అవును
అతను మళ్ళీ టికెట్ దగ్గర తీసుకున్న ఫార్టీ రూపీస్ ఎక్స్ట్రా పే చేసాడంట.
చేసుకున్నారు. మధ్యలోను ఇంకా బస్ స్టాప్లోను మధ్యలో దిగిన తర్వాత టికెట్లు తీసుకోమని చెప్పారనమాట. అక్కడ దిగి ఒక్కొక్కరికి వన్ ట్వంటీ కాడికి టికెట్లు తీసుకున్నారండి.
హ్మ్.
AC bus One ten one ten అంటండి.
One ten. హ్మ్.
ఇంకా కండక్టర్ కూడా వచ్చి టికెట్లు అయితే చెక్ చేశారు మనకి మొత్తం.
హ్మ్.
మళ్ళీ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక ఫైవ్ టికెట్లు అయితే చెక్ చేశారు.
అగో
మళ్ళీ మధ్యలో కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఏం జరిగింది, మొత్తం సామానంతా దింపేశారు. మొత్తం దిగిపోండి, మొత్తం మనుషులందరినీ దిగిపోండి అనేసి.
అందరిని. హ్మ్.
ఏంటి ఏంటంటే చెకింగ్ ఉంటుంది అని అన్నారు. మొత్తం మనుషుల్ని చెక్ చేశారు, బ్యాగుల్ని చెక్ చేశారు. ఇటువైపు వదిలితే మళ్ళీ మనకి అటు సైడ్ వచ్చిన బ్యాగులన్నీ తీసుకోవడం అవిని కదా, చాలా దూరం.
హ్మ్.
మళ్ళీ టికెట్లకి దానికి స్కాన్ చేశారు, అంతా చెక్కింగ్ ఉంటుంది అనమాట అక్కడ.
స్కానింగ్, లగేజ్ స్కానింగ్ చేశారు. అక్కడ బోర్డులో ఏముందంటే సిగరెట్లు, ఆహ్, ఇంకా ఉంటాయి కదా వేరే ఖైనీ, గుట్కా అలాంటివి అసలు అవేమి అలౌ లేవన్నమాట పైకి.
అదే అదిగో చెక్కింగ్కి మనం వెళ్తున్నాం అనమాట ఇప్పుడు. అదిగో వెళ్తున్నాము.
హ్మ్. నేనిప్పుడు సైన్ బోర్డ్ చూపిస్తాను చూడు నీకు. దానిలో ఏమేమి అలౌ లేదు అన్నది ఇక్కడ ఉందన్నమాట.
ఇప్పుడు అది మొత్తం చెక్ చేసేసింది లోపల.
ఆ! ఇదిగో నేను చూపిస్తాను చూడు.
అదిగో
అగో మందు, గన్స్ అయేమి అలౌ లేవు. అందుకే చెక్ చేస్తున్నారు.
అవును.
సిగరెట్ ఏం కూడా అలౌ లేవు. మంచి పని చేశారు.
ఇక్కడ మళ్ళీ బస్సు మనకి అటు వచ్చేసింది, మనం ఎక్కేసాము. ఇంకా పైకి తీసుకెళ్ళిపోయింది. ఎంత ఫాస్ట్ నా నాకు మొదట అక్కడ జింక కనపడింది స్టార్టింగ్లోను, మీరు ఎవరో చూడలేదు, నేను చూశాను.
అవునా?
ఎంత బాగుందో తెలుసా, ఎంత నాకు అదైతే ఆశ్చర్యంగా ఉంది.
హ్మ్.
అంతమంది జనం ఉన్నారు, అవి ఉన్నారు, జింక అక్కడ ఎలా నిలబడిందో ఎవ్వరు చూడలేదు నాకు తెలిసి. ఎంత ఆశ్చర్యంగా ఉంది, ఎవ్వరు మాట్లాడుకోవట్లేదు దానికోసం.
అన్నావు, నేను చూసే లోపల ఏం కనిపియలేదు కూడా మరి.
నీ నీకు కనపడలేదు, నేను అందుకే మధ్యలో ఎక్కడైనా కనపడతాయేమో నా పక్కనంతా వీడియో తీసుకుంటూ వచ్చాను, కానీ ఎక్కడ కనపడలేదు.
హ్మ్.
పులులు ఇక్కడ ఉంటాయని చెప్పేసి బోర్డు ఉంది, పక్షులు ఉంటాయని ఒక చోట బోర్డు ఉంది, అవన్నీ ఉన్నాయి.
హ్మ్.
కానీ నాకైతే జింక అయితే చూశాను నేను. మీకు చెప్పినా నమ్ముతారో నమ్మరు, ఎంత అందంగా ఉందో ఆ కళ్ళు అవి, పైగా కొమ్మలతోటి
ఆ!
కొమ్ములు.
కొమ్ములు ఎంత బాగున్నాయో, చాలా అంటే కొమ్మలని ఎందుకంటే ఆ చెట్టు కొమ్మలు దాని కొమ్ములు ఒకేలాగా ఇలా ఉన్నాయి.
<chuckles> ఆ! కలిసిపోయాయి.
ఆ చాలా బాగుంది, అందంగా ఉన్నాయి.
బస్‌లో అయితే అమ్మ ఫుల్ వికారం తిప్పేసిందనుకో కొడుకైతేను.
<laughs> ఇంకొక ఆవిడ వాంతింగ్ చేసుకుంటుంటే ఇంకా మాధురికి అసలు ఆగలేదండి, తనకు కూడా కడుపులో తిప్పేసింది.
హ్మ్. ఆ ఆవిడ ఆ సౌండ్ చేయగానే నాకు కూడా వచ్చేసింది ఇంకా.
ఆ కేక్ కేక్ అనడం మాధురి కూడా కేక్ కేక్ అని ఇంకా తల పట్టేసుకుని ఒక గంట వరకు కూడా వీలు కుదరలేదు.
అన్ మొత్తం ప్రాణం విలవిల్లాడిపోయింది నాకు. ఫుల్ హెడ్ అంతా పట్టేసింది. నడవలేకపోతున్నాను. ఎక్కడ పడితే అక్కడ కూర్చుని పోవాలనిపిస్తుంది నాకైతే.
అవును.
అసలు నడవలేకపోతున్నాను నేనైతే.
ఇంతకీ వేరే వాళ్ళు వాంతింగ్ చేసుకున్నా కూడా మనకి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, చూడలేం కదా.
నేను ఎప్పుడైతే
ఫీలింగ్ వచ్చేసింది.
నాకు కూడా నేను ఎంత తట్టుకున్నాను, ముక్కు అది మూసేసుకొని ఇంకా కళ్ళు కళ్ళు మూసేసుకొని చూడలేక.
హ్మ్. ఎప్
అక్కడ ఏం జరిగిందంటే స్టార్టింగ్ ముందు ఆవిడ వెనకాల కూర్చుంది, ఆవిడ దోక్కుంటుంది.
<laughs>
అప్పుడేమో సాయికి వచ్చింది అన్నప్పుడు చెవులు మూసుకుని కింద తలంచుకున్నాడు.
బాబోయ్. ఆ
మళ్ళీ మనం చెక్కింగ్ దిగి బయటకు వచ్చినప్పుడు ఈ వెనకాల కూర్చుంది.
మారిపోయారు ప్లేసులు.
నా ఎనకాలే కూర్చొనేసి.
అది అక్కడ మీకు వచ్చింది ఎఫెక్ట్, లేకపోతే బాగానే ఉండదు.
అవును, చాలా ఇబ్బందిగా అనిపించింది. మనం పైకి వచ్చేసిన తర్వాత బస్సు దిగామా, దిగిన తర్వాత మళ్ళీ టికెట్లకి రూమ్లు కావాలంటే మీరు అక్కడే దొరుకుతాయి, మీరు తల నీళ్ళలు ఇవ్వాలన్నా గుండ్లు చేయించుకోవాలన్నా
సిఆర్ఓ ఆఫీసు
యాహ్!
అని సిఆర్ఓ ఆఫీస్కి మేము తీసుకెళ్తామని టూ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాడు కదా.
మళ్ళీ రివర్స్ తీసుకున్నాడు.
మళ్ళీ.
ఇంకా అక్కడే దింపుతాడు.
మళ్ళీ వెనక్కి ప్రయాణం, మళ్ళీ ఇంకొక అరగంట ప్రయాణం ఉన్నది, అది అరగంట
ఇంకా
అరగంట కాదు, twenty min fifteen to twenty minutes.
just అది పది నిమిషాలు ఐదు నిమిషాలే.
అక్కడ కూడా అందులో కూడా మళ్ళీ వాంటింగ్, మళ్ళీ కారం అయ్యి పుట్టినయి.
అవును.
అందులో అయితే ఇద్దరు ముసలమ్మలు పాపం వాళ్ళు కూడా ముక్కు మూసేసుకున్నారు.
చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు దిగిన తర్వాత మనం
ఎప్పుడైతే నేను ఫ్రెష్ అప్ అయ్యానో అప్పుడే రిలీఫ్ అయింది నాకు.
టిక్ టికెట్ కాడికి వచ్చేసాం కదా, మనం అందరూ ఆధార్ కార్డులు పట్టుకుని లైన్లో నిలబడ్డామండి.
హ్మ్.
చాలా లైన్ ఉంది చూడండి, పెద్ద లైన్ ఉంది. నేనైతే ముందు తీసుకున్నాను, కొంచెం ఎదరికెళ్ళి నిలబడితే ఇటు రామ్మ ఇటు రామ్మ అని చెప్పేసి నాకు ముందు ఇచ్చారనమాట. అంతమంది జనం ఉన్నా కానీ మాకు ముందు అయితే టికెట్ దొరికింది. రూమ్ టికెట్ దొరికింది, కానీ అది వెంటనే రూమ్ ఇవ్వరంట.
నేను ఇంకా లైన్లోనే ఉన్నాను అప్పటికి.
అవును.
ఒక నాలుగు గంటల తర్వాత మనం ఫోన్కి మెసేజ్ వస్తుంది అన్నారు. మేము ఏం చేసామంటే ఈలోగా తలనీలాలు అవి గుండెలు అవి చేయించేసి మేమేమో కత్తిరలు ఇచ్చేసాము. ఇంకా ఇక్కడ బయట స్నానాలు అవి చేసేస్తే ఈలోగా పని అయిపోతుంది కదా, మనకి రూమ్ దొరకగానే దర్శనానికి వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి ఏం చేసామంటే ముందే స్నానాలు అన్నీ చేసాము.
చేస్తారులేమా యాత్రేస్తామా యాత్ర చేస్తామా.
కానీ మాకు అక్కడ సా స్నానాలన్నీ అయిపోయిన తర్వాత సాంబార్ రైస్ అని పెడుతున్నారండి. మేము రూమ్ టికెట్ రూమ్ దొరికిందా లేదని ఎదరికెళ్ళి చెక్ చేసుకోవడానికి వెళ్ళి అడిగితే అక్కడ సాంబార్ రైస్ అవి పెడుతుంటే ఇది తిన్నాము, చాలా బాగుంది, సూపర్గా అందరం తినేసాము. ఇంకా మేము రూమ్కి బయలుదేరామన్నమాట. టికెట్ దొరికింది మాకు, రూము కన్ఫామ్ అయిపోయింది. మేము ఇక్కడ రూమ్కి వచ్చేసాము. ఇక్కడ పైన రూమ్ క్లీన్ చేస్తున్నారనమాట. ఎవరైనా వచ్చినప్పుడు అది రూము క్లీన్ చేసి ఇస్తారు నీట్గాని.
ఒకటి ఖాళీ చేశాక వేరే వాడికి
ఇదంతా ఇదిగోండి మేము ఉండే రూమ్ ఉండే ప్లేస్ చుట్టూరు అనమాట. అవన్నీ చుట్టూ రూములు అవిని. ఇప్పుడు పైన ఆమె క్లీన్ చేసి చేసిన తర్వాత పైకి ఎక్కేమి ఇలాగా. మేమున్న రూమ్ ఇదనమాట. చాలా బాగుందండి రూమ్ అయితే. చాలా రెండు రూములు ఇచ్చారు, సూపర్గా ఉంది.
అదే.
పైన రెండు మంచాలు, చక్కగా బాత్రూము, అది సూపర్గా ఉంది,
చాలా చాలా హీ-
రెండు ఫ్యాన్లు.
కూల్ కూల్గా ఉంది.
ఇగో హీటర్ కూడా ఉంది.
ఉమ్, చాలా బాగుందండి రూమ్ అయితే, అదిరిపోయింది.